హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? సో నేనైతే రీసెంట్ టైమ్స్లో విజయవాడ నుంచి చెన్నై అయితే షిఫ్ట్ అయిపోయాము. సో కొత్త ఇంటికి వచ్చాము. సో ఇక్కడ వచ్చేపటికి రోజు పక్కన చాలా పక్షులు వస్తూ ఉంటాయన్నమాట. నాకు బాగా సౌండ్ వినిపిస్తూ ఉండేది. కాకపోతే ఫస్ట్ స్టార్టింగ్లో నేను పట్టించుకోలేదు, కానీ తర్వాత తర్వాత మెల్లగా అబ్జర్వ్ చేస్తే బోల్డన్ని పక్షులు వస్తూ ఉండేవి. సో నేను ఏం చేశానంటే చిన్న గ్లాస్ బియ్యము లాస్ట్ వీక్ నుంచి గోడ మీద పోయడం అలవాటు చేసుకున్నాను. సో మెల్లగా వచ్చి చక్కగా అక్కడ మీటింగ్ పెట్టుకుని కొంతసేపు తినేసేసి వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట. సరే ఇవాళ వీడియో తీద్దాము, చాలా చాలా పక్షులు వచ్చాయి కదా అని చెప్పి వీడియో తీస్తున్నాను అనమాట. పైన బియ్యం వేస్తే పైన కొంచెం ఏదో ఒక రెండు మెతుకులు తినేసి మళ్ళీ కిందకు వచ్చి కింద ఏంటో ఏరుకుంటూ ఉన్నాయన్నమాట. అదేంటి పైన బియ్యం పెడితే కింద ఏరుకుంటున్నాయి ఏంటబ్బా ఇవి అనుకుంటే, కింద మట్టిలో చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా, అవి తీసుకొని తింటుంటే నాకు భలే సరదాగా అనిపించింది. అంటే ఇవన్నీ చిన్న చిన్నప్పుడు మనం చూసినవే, కానీ ఈ మధ్య కాలంలో మనం చూడకపోవడం వల్ల పాత విషయాలే చాలా ఆశ్చర్యంగాను కొత్తగాను అనిపిస్తున్నాయి కదా. మనకు చూసిన వాళ్ళకే మనకి ఇలా ఉంటే పిల్లలకి ఎలా ఉంటుందో కదా. సో అందుకే నాకు ఈ వీడియో తీసి పోస్ట్ చేద్దాం అనిపించింది. Thank you so much మీరు నా వీడియోస్ చూస్తున్నందుకు. ఇట్లాంటి మీ వీడియోలు మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Please subscribe. It's me Teja channel.